హాయ్ అండి, ఇప్పుడు మేమైతే భోజనానికి వచ్చాము. భోజనం చేసేసిన తర్వాత దర్శనం అయితే చేసుకుంటాము. ఎందుకంటే మూడు గంటలతో దర్శనం అయితే క్లోజ్ అండి. అందుకనేసి మేము ముందు భోజనం చేసేసి అయితే దర్శనానికి వెళ్తాము. మేమైతే ఇప్పుడు ద్వారక తిరుమలలో ఉన్నాము. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం అయితే టూ ఫార్టీ అలా అవుతుందండి. ఇవాళ స్వామివారి అన్నప్రసాదంలో పప్పు, దొండకాయ రోటి పచ్చడి, సగ్గుబియ్యం స్వీట్, అలాగే గుమ్మడికాయ కూర చేశారండి. ఎండ మాత్రం ఒక లెవెల్లో ఉందనుకోండి. మా పిల్లలు చక్కగా రెడీ అయ్యి వచ్చారు. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి అందరి మొహాలు కూడా జిడ్డుగా వాడిపోయి ఉన్నాయన్నమాట. ఇంక ఇలాగా నామాలు అయితే పెట్టించేసుకుని మేము టెంపుల్లోకి అయితే వెళ్తున్నామండి. మేమైతే ఇది వరకు రెగ్యులర్గా ఇక్కడికి వస్తూ ఉండేవాళ్ళమండి. ఇప్పుడు కూడా ఇయర్లీ వన్స్ వస్తూ ఉంటున్నాము. చాలా మార్పులే చేస్తున్నారు రోజు రోజుకి. ఇవాళ మేము గుడికి వచ్చిన రీజన్ ఏంటంటే, మా ఆశ్రిత్ బాబు బ్యాటరీ మింగేసినప్పుడు కొంచెం సీరియస్ అవుతుందని డాక్టర్ చెప్పారు. మోషన్లో రాకపోతే బ్యాటరీ అనేది కొంచెం సీరియస్ అవుతుందంటే అమ్మ టెన్షన్ పడి ఇలాగ ద్వారక తిరుమల వస్తానని చెప్పేసి దండం పెట్టుకుందనమాట. అసలు దర్శనం అయితే ఎంత ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయిందో. మేమైతే టూ టైమ్స్ దర్శనం చేసుకున్నామండి. అసలు లైన్లో జనాలే లేరు. ఆఫ్టర్నూన్ టైం వెళ్ళాం కదా, చాలా బాగా జరిగిందనమాట. అసలు ఏ హడావిడి లేకుండా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అక్కడ వీడియో తీయడానికి ఉండదు కదా, ఫోన్స్ అవి హ్యాండ్ ఓవర్ చేసేయాలి కదా. ఇంకా మేము బయటకు వచ్చి సరదాగా ఇలా చూస్తున్నాం అనమాట. పిల్లలు ఇక్కడ బొమ్మలు ఏవో అడుగుతున్నారు అనేసి చూస్తున్నాము. లోపు నాకు ఇక్కడ బుజ్జి బుజ్జి రుబ్బురోళ్ళు అయితే కనిపించాయండి. రుబ్బురోళ్ళు, కలవరాయిలు, రోకళ్ళు, తిరగళ్ళు ఏవేవో ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా క్యూట్గా ఉన్నాయి అసలు. శ్రేయాంశి పాప ఆడుకోవడానికి ఒకటి తీసుకుందాం అనుకున్నాను, కానీ ఏమో అది పెట్టి కొట్టేసుకుంటారేమో అని భయం వేసి తీసుకోలేదండి. అండ్ ఇక్కడైతే బొమ్మలు చూశారు, కానీ మా శ్రేయాంశి పాప అయితే ఏం తీసుకోలేదండి పాపం. అక్కడ ట్వంటీ రూపీస్తో థర్టీ రూపీస్తో బబుల్స్ వస్తాయి కదండి, సర్ఫ్ వాటర్ ఉంటుంది కదా, అది తీసుకుందనమాట. మా ఆశ్రిత్ బాబు అయితే గన్ను, అమ్మ అయితే గన్ను కొనిచ్చింది వాడికి, ఆశ్రిత్కి. ఇంకా శ్రేయాంశికి అంత తెలియలేదు, ఇంకా వాళ్ళకి అంత తెలియట్లేదు బొమ్మల కాస్ట్ ఇవిను, ఏదో ఒకటి తీసుకుందామంటే తీసుకుందాం అన్నట్టుగా ఉన్నారనమాట. సో ఇంకా గన్నుతో ఇద్దరు ఆడుకుంటారులే అని చెప్పేసి పెద్దగా తీసుకోలేదు, ఎందుకంటే చాలా చాలా ప్రైజెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి, ఇంటి నిండా బొమ్మలే ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి ఇంకా ఈ గన్ను ఒకటి తీసుకున్నాం అంతే. అసలు చిన్నప్పుడు తిరుపతి వచ్చామంటే చాలండి, ఏదో ఒకటి కొనిపించుకుని వెళ్ళాలి అని చెప్పేసి ఆ బొమ్మల దగ్గరికి వచ్చి అలా చూస్తూ ఉండేవాళ్ళము, చాలా ఇంట్రెస్టింగ్గా. ఇప్పుడు మన పిల్లలు అడుగుతుంటేనేమో కొంచెం డిస్టర్బ్డ్గా ఫీల్ అవుతాము, ఏంట్రా బాబు గొడవ చేయకండి అని చెప్పేసి ఫీల్ అవుతాం. కానీ ఒకప్పుడు మనం కూడా ఇలాంటి చోట్లకు వచ్చినప్పుడు ఏదో ఒకటి కొనుక్కుని వెళ్ళాలని చెప్పేసి అనుకునే వాళ్ళము. అంతే, రోజులు ఇట్టే గడిచిపోతాయి, మనం పెద్దవాళ్ళు అయిపోతాం కదా. వాళ్ళు అడుగుతుంటే మనకి చిరాగ్గా కోపంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇంకా ఫైనల్గా కాసేపు అయితే ఇక్కడ ఏవో సరదాగా చూసామండి. బట్ చెప్పాను కదా, ప్రైజెస్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటాయి ఇలాంటి ప్లేసెస్లో అయితే. వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ ఇచ్చి చూడండి, మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పటిదాకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ ఎండకైతే మాకు పిచ్చెక్కినట్టు అయిపోయిందండి, అందుకనేసి ఇక్కడ చల్లగా సోడా తాగుదామని చెప్పేసి అయితే తాగుతున్నాము. ఎండకు యాక్చువల్గా నాకు పుల్ల తినాలనిపించిందండి, కాకపోతే ఇక్కడ ఓన్లీ మధ్యలో వెనీలా ఉన్నవి, చాకోబార్ ఇవే ఉన్నాయన్నమాట. నాకైతే అలాంటివి వద్దు, జస్ట్ వాటర్లో ద్రాక్ష, మ్యాంగో ఇలా లిక్విడ్తో చేస్తారు కదా, అది మాత్రమే తింటాను. బట్ అవైతే అవైలబుల్గా లేవని చెప్పేసి ఇంకా మేమైతే సోడా తీసుకుని తాగాము.
అసలు ఈ సమ్మర్లో అక్కడికి ఎక్కడికి వెళ్ళడం చాలా కష్టం అండి, ఎందుకంటే ఈ ఎండకి కళ్ళు తిరిగినట్టు అయిపోతుంది. కాకపోతే అందరికీ ఇప్పుడు హాలిడేస్ వచ్చేది సమ్మర్లోనే కాబట్టి సమ్మర్లో ఎక్కడొక్కడికి వెళ్ళడం తప్పదు. మరి మీరు సమ్మర్కి ఏదైనా ట్రిప్ ప్లాన్ చేసుకున్నారా లేదా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. మేమైతే సమ్మర్కి ఒక ట్రిప్ అయితే వెళ్తున్నామండి. ఎవరైనా ఎవరైనా గెస్ట్ చేయగలరా? ఒకవేళ ఎక్కడికి అనేది మీరు గెస్ట్ చేస్తే నాకు ఇక్కడ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఇంకా మాదైతే
దర్శనం అయిపోయింది, భోజనం అయిపోయింది, ఇంకా పిల్లలు బొమ్మలు తీసుకోవడం కూడా అయిపోయింది. ఫైనల్గా ఇంకా ప్రసాదాలు తీసుకోవడం ఒకటైతే మిగిలిందండి. సో ఇప్పుడైతే మేము ప్రసాద ప్రసాదాల దగ్గరికి అయితే వెళ్ళాలి. మేము చిన్నప్పుడు వచ్చినప్పుడు అయితే అసలు ఇదంతా టోటల్ చేంజ్ ఉండేదండి. ఈ బొమ్మలు పెట్టడం అదంతా కూడా వేరేగా ఉండేదన్నమాట. మెట్లు దిగడాలు ఇవన్నీ కూడా ఉండేవి. బట్ ఇప్పుడైతే అసలు ఫుల్గా మారిపోయింది, అలా అసలు లేనే లేదు. మెట్లు ఎక్కి దిగడాలు ఇవేమీ లేవన్నమాట. మేము ద్వారకా తిరుమలని చిన్న తిరుపతి అంటామండి. మీలో ఎంతమంది ఇలా అంటారో కామెంట్ చేయండి. నాకు తెలిసి మ్యాక్సిమం ఏపీ సైడ్ వాళ్ళు అయితే ద్వారకా తిరుమలని అందరూ కూడా చిన్న తిరుపతి అని అంటారు. ఇక్కడ దేవుడు కూడా చాలా పవర్ఫుల్ అంట. ఏమో మరి మా అమ్మ చెప్తూ ఉంటుంది, వేరే చోట ఎక్కడైనా మొక్కు పెట్టి ఇక్కడ తీర్చొచ్చంట. లైక్ పెద్ద తిరుపతిలో మనం మొక్కు పెట్టామనుకోండి ఇక్కడ తీర్చుకోవచ్చంట. కానీ ఇక్కడికని మొక్కు పెట్టి పెద్ద తిరుపతిలో తీర్చకూడదంట, ఇక్కడికే వచ్చి తీర్చుకోవాలంట. సో ఏమో మరి అందరూ అంటూ ఉంటారు. ఇంకా తర్వాత మేమైతే ప్రసాదాలు తీసుకున్నామండి. పులిహార మాకు దొరకలేదు, ఓన్లీ లడ్డు మాత్రమే మాకైతే దొరికిందనమాట. ఇంకా కాసేపు అయితే మేము కూర్చున్నామండి. అసలు తిరగడమే సరిపోయింది కదా ఫుల్ ఎండలో. మేమైతే ఇంటి దగ్గర బయలుదేరేసరికి చాలా లేట్గానే బయలుదేరామండి. అందుకనేసి మాకు దర్శనం అయితే మధ్యాహ్నం జరిగిందనమాట. ఇంకా భోజనం చేసి దర్శనం చేసుకున్నాము. దర్శనం అది అయిపోయి లోపల నుంచి వచ్చి మళ్ళీ ఇంక ఇక్కడ కాసేపు అయితే ప్రసాదాలు తీసేసుకుని కూర్చున్నాం అనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి మేమైతే ఇప్పుడు రాజమండ్రి అయితే తిరిగి రిటర్న్ అయిపోవాలి. చాలా ఇరిటేషన్గా ఉంది ఆ వేడికి ఎండకి మాత్రం. ఇంకా అందుకనేసి ఆ ముడి పెట్టేసుకున్నాను, ఎవరు చూస్తారులే అని చెప్పేసి. ఇంకా మెల్లగా మేమైతే నడుస్తున్నామండి. యాక్చువల్గా మేమైతే బస్సులో వెళ్ళాము. ఇంక ఇప్పుడు మళ్ళీ మేము భీమడోలు స్టేషన్కి వెళ్ళి బస్సులో అయితే వెళ్ళిపోతామండి. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు అదే మేము కార్ బుక్ చేసుకునే వచ్చేవాళ్ళము, ఎందుకంటే పిల్లలతో చాలా ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి అనమాట. ఈసారి అయితే ఇంకా బస్సులోనే వచ్చేసాము. నిజానికి కొంచెం ఇబ్బంది అయిందండి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మేము ట్రైన్లో వచ్చేవాళ్ళం అనమాట. భీమడోలు స్టేషన్కి ట్రైన్లో వచ్చేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు మళ్ళీ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ట్రైన్ ఎక్కేవాళ్ళము. యాక్చువల్గా మేము స్టేషన్కి రెండు గంటలకి ఒంటి గంటన్నరకి అలా చేరుకుంటే తెల్లవారుజామున బయలుదేరిపోయే వాళ్ళము. అన్నీ మాకు మధ్యాహ్నం కల్లా అయిపోయేవన్నమాట. సో మళ్ళీ రిటర్న్ ఒంటి గంటన్నర రెండు ఆ టైంకి మేము భీమడోలు స్టేషన్లో ఉంటే ఫైవ్ థర్టీ సిక్స్కి ట్రైన్ వచ్చేదండి. నిజంగా పిచ్చి ఎక్కిపోయేది అనమాట ఆ స్టేషన్లో అయితే. మాకు నాకు చిన్న తిరుపతి వెళ్ళాలంటే అదే భయం వేసేసేది, ఆ స్టేషన్లో కూర్చుండిపోవాలి కదా, అదొక్కటే అనమాట చిన్నప్పుడు. బట్ ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏం లేదు, ఇంకా మేము అసలు స్టేషన్కే వెళ్ళడం మానేసాము. ఎప్పుడు వచ్చినా ఇంకా కార్ బుక్ చేసుకుని అందులోనే వచ్చేస్తున్నాము. బట్ ఈసారి మాత్రం అనుకోకుండా సడన్గా అనుకున్నాం ఇంకా, సో ఇంకా బస్ ఎక్కేసామన్నమాట. మధ్యకాలంలో అయితే అసలు బస్ ప్రయాణాలు చేయలేదండి, ఇంకా చాలా ఇబ్బంది అయిపోయింది ఆ రోజైతే మాత్రం. ఇంకా రిటర్న్ వచ్చే దారిలో ఎవరో చాలామంది ఇలాగ రాళ్లతోటి ఇల్లుల్లా కట్టారండి. పెద్ద తిరుపతి వెళ్ళే దారిలో కడతారు కదా, అలా కట్టారనుకుంటా. ఇక్కడ సరదాగా ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు ముందే.
ఇంకా నేను కూడా ఒక రెండు మూడు రాళ్ళు అయితే పెట్టేసి ఇంకా అలాగా ఇల్లు అయితే కట్టేసుకుంటున్నానండి. సో ఇంత ఈ vlog, మేము తిరుపతి వెళ్ళిన రోజు షూట్ చేసిన vlog అనమాట. మీకు కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ ఇంకో vlogతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా సెలవు. See you in the next vlog. Take care.